Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు కూరల్లో ఎక్కువగా దీన్ని వాడుతూ ఉంటామండి, చాలా బాగుంటుంది రుచి. దీని తయారీ విధానం చూపిస్తాను. కసూరి మేతి తయారు చేసుకోవటానికి ముప్పై కట్టలు తీసుకున్నానండి మెంతాకుని. ఇలా తీసుకున్న కట్టలను ఈ విధంగా ఆకుల్ని మాత్రమే ఒలుచుకొని వాటిని ఎక్కువ నీటిలో గంట సేపు నానబెట్టి ఆ తర్వాత వాటిని మూడుసార్లు నీటిలో కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న మెంతాకుని కాసేపు ఈ విధంగా ఎండలో గంట నుండి రెండు గంటల సేపు ఎండపెట్టుకోవాలి. ఇలా ఎండపెట్టుకున్న తర్వాత అవి కొంచెం డ్రైగా తయారవుతాయి, నీరు లేకుండా. ఇదిగోండి ఈ విధంగా. ఇలా ఒకటి నుండి రెండు గంటల సేపు ఎండలో ఎండపెట్టుకున్న మెంతాకును తీసుకొని వెళ్ళి నీడ తగిలే చోట, వెలుతురు తగిలే చోట వీటిని ఈ విధంగా ఆరపెట్టుకొని దాని మీద పల్చని క్లాత్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇలాగా మొదటి రోజు నీడలో ఎండబెట్టుకున్నాం కదా, ఇప్పుడు సెకండ్ డే నుంచి ఫిఫ్త్ డే వరకు ప్రతిరోజు ఉదయం రెండు గంటల సేపు మెంతాకు మీద దళసరి క్లాత్ వేసుకొని శుభ్రంగా ఈ విధంగా ఎండపెట్టుకొని తర్వాత నీడలో ప్రతిరోజు చేస్తే కలర్ మారకుండా ఘాటుగా ఉంటుంది, సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. మంచి కలర్తో చాలా డ్రైగా కనిపిస్తుంది కదా, ఇది రెడీ అయిపోయింది. అదేనండి కసూరి మేతి. ఇది పార్ట్ ఫోర్ అండి. దీన్ని ఇంట్లో ఇలా హైజీన్గా తయారు చేసుకోవడం మూలన చాలా ఫ్రెష్గా మనకి అందుబాటులో ఉంటుంది కదా. కొంచెం ఓపిక తెచ్చుకుంటే ఇంట్లోనే కసూరి మేతి రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన కసూరి మేతిని వెజ్ నాన్ వెజ్ గ్రేవీల్లో కొన్ని రకాల ఫ్రైల్లో వేసుకోవచ్చు. ట్రై చేయండి, బాగుంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రంగు మారకుండా ఫ్రెష్గా ఉంటుంది. Thank you.